హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ vlog వచ్చేసి లాస్ట్ ట్యూస్డేదండి ఇది. ఆ రోజు ఏంటంటే గుడికి వెళ్ళామన్నమాట. అమ్మ వాళ్ళు ఉగాది రోజు హాస్పిటల్లో ఉన్నారు కదా, నాన్నకు బాగాలేదని, దానివల్ల ఏంటంటే గుడికి వెళ్ళామన్నమాట. అమ్మవారికి చీర పెడతానంటే ఇంకా ఆ రోజైతే నేను, అమ్మ, కనిష్ బాబు టెంపుల్కి వెళ్ళాము. ఇంకా అమ్మ అయితే పూజ చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, గాజులు అన్నీ పెట్టి ఇంకా పూజ అయితే చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఏంటంటే ఆ రోజు గుడిలోనే ఎక్కువ మంది జనాలు కూడా లేరండి. ఇంకా మన చేత్తో మనమే చేసుకున్నాము. పంతులు గారు కూడా లేరు, బయటకు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇంకా అమ్మే చేసుకుంది. అమ్మకి ఇంకా చాలా మనశ్శాంతిగా చేసుకుందనమాట, ప్రశాంతంగాన. అంటే తన చేత్తో తను చేసుకుంది కదా చక్కగా పూజ, కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యింది.
ఏంటిది ముట్టుకోవచ్చా?
పట్టుకుంటావా?
స్నేక్కి మరి కట్టెందుకు ఉంది? కోచేస్తుందా?
ఎవరైనా చెడు చేస్తే అప్పుడు శిక్షిస్తారు దాంతో.
పట్టుకొని కోసేస్తుందా?
అమ్మవారు చూసారండి, నిండుగా అమ్మవారికి అలంకరించిన చీర కూడా ఎంత నిండుగా ఉందంటే చాలా నిండుగా ఉందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి శివాలయం టెంపుల్కి వెళ్ళాము. ఆ తర్వాత ఆ పక్కనే ఆవు ఒకటి ఉంది. దానికైతే అరటిపండు పెట్టి దండం పెట్టుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అమ్మ బొట్టు పెట్టడానికి ట్రై చేసింది, కానీ చూసారు కదా, అది దానికి ఇంకా అరటిపండు కావాలని అంటుంది. ఇంక మేమైతే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇది వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అనమాట. చేపలమ్మ వచ్చింది, చేపలు తీసుకుంటున్నది అమ్మ. రెగ్యులర్గా ఆవిడ దగ్గరే తీసుకుంటారనమాట. మనం వద్దు డబ్బులు లేవు అన్నా సరే ఇచ్చేసి వెళ్ళిపోతారు, డబ్బులు తర్వాత ఇవ్వండి అని. ఇంక ఇక్కడైతే అమ్మ చేపలు తీసుకుంటుంది. అమ్మ అంటుంది, అదే అంటుంది, డబ్బులు లేవమ్మా పట్టుకెళ్ళిపో ఎందుకు అంటుంది. కానీ ఎలా అయినా సరే అంటగట్టేసింది, చేపలు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే మేము భోజనం అంతా అయిపోయిందండి. ఇది వచ్చేసరికి నైట్దనమాట. ఇది నైట్ అయితే అమ్మ బిర్యానీ చేస్తుంది. ఆ తర్వాత కొంచెం చికెన్ కర్రీ అనమాట. నేనేంటంటే చికెన్ కర్రీ తిన్నా కాబట్టి అమ్మకి, తమ్ముడికి, నాన్నకి, కనిష్ బాబుకి వీళ్ళ ముగ్గురు కోసం అయితే చికెన్ కర్రీ. ఇంక నేనేంటంటే బిర్యానీ ఉంటే నాకు ఇంక కర్రీ లేకపోయినా పర్వాలేదు, గ్రేవీ వేసుకొని తినేస్తాను ఏదో ఒకటి.
నువ్వు ఇప్పుడే కదమ్మా వచ్చువు, జారిపోతావు కానీ ఎక్సర్సైజ్. పడిపోతావు పడిపోతావు, కాలు మీద చాలు, కాలు మీద పడిపోద్దమ్మా. అది దించేసి అమ్మో చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అని చెప్పు. ఇక్కడికి వచ్చి చెప్పాలి, అక్కడెక్కడో కాదు. మరి నీకు అలాగైతే కిందకి తీసుకెళ్ళిపోతాను కనిక్ష.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి.
మీ ఛానల్ పేరు ఏంటో చెప్పు.
చెప్పండి.
Kanishk kids channel అని చెప్పు మరి. అమ్మ నువ్వు ఇట్రా, అటేటో వెళ్ళిపోతే ఎలాగా, ఇట్రా వచ్చి చెప్పు. అందరూ పోతున్నారా?
అందరు పోతున్నారా?
మాది ఈరోజు చికెన్.
మాది ఈరోజు చేప.
చేప చికెనా? మా అమ్మమ్మ చికెన్ కూర వండిందని చెప్పు.
మా అమ్మమ్మ చికెన్ కూర వండింది.
మరి మీ అమ్మమ్మ ఏం కూర వండింది అడుగు మరి. మీరు హాలిడేస్కి వెళ్ళారా అని అడుగు. ఇలా వచ్చి అడుగు, నువ్వు అలా వెళ్ళిపోతే ఎలాగా?
హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. చూసారు కదా మన vlog అయితే ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట, ఒక 2 డేస్ ఉందామని. అందులోని వర్షం ఒకటి పడుతుంది కదండి, చాలా చల్లగా ఉంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే బాగుంటుంది అనమాట. అంటే పక్కన కొండలు ఒకటి కదా, అందులోని ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అస్సలు ఉండలేకపోతున్నామండి. వీళ్ళకి ఏంటంటే కొంచెం చల్లగా ఉంటుంది, దాని గురించి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా కనిష్క్ అమ్మ అయితే బయటికి వెళ్ళారు, నేను కనిష్క్ బాబు ఇంకా మేడ మీద అలా ఉన్నాము. కనిష్క్ బాబు ఇక మాట్లాడు.
Hi friends.
Hi friends మాట్లాడు. గాలి అయితే చల్లగా వేస్తుంది అనమాట, చాలా చల్లగా ఉంది ఈరోజు. చాలా సో మెనీ మంత్స్ తర్వాత కదండి మనకి వర్షం మళ్ళీ పడింది. అది కూడా పెద్ద వర్షం అయితే బాగున్నా, ఏదో కొంచెం పడింది అయినా సరే బెటర్ అనమాట. ఎందుకంటే కొంచెం చల్లగా అనిపిస్తుంది, వాతావరణం కూడా కొంచెం మబ్బుగా ఉంది. ఇంకా నైట్ చూసారు కదండి బిర్యానీ అనమాట, వెజ్ బిర్యానీ. అంటే చికెన్ కూర ఏంటంటే కొబ్బరి ముక్కలు వేసుకొని చికెన్ కూర, పూర్వం ఏంటంటే అలా చేసుకునేవారంట, కొబ్బరి ముక్కలు వేసుకొని చికెన్ కర్రీ. ఎందుకంటే ఎక్కువ మంది కదండి అప్పుడు సంతానాలు, కొంచెం కూర అనేది కలిసి వస్తుంది కదా అని అలా చేసుకునేవారంట. అమ్మ ఏంటంటే ఇప్పుడు అలా తినాలనిపించి అమ్మ చికెన్లో కొబ్బరి ముక్కలు వేసింది ఈరోజైతే. ఓకేనండి, ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తుంది. దీని తర్వాత వచ్చే vlog అయితే అది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూసేయండి.
ఏంటి ఆ గోల తల్లివారికి? చ చ చ ఒకటి. నువ్వు బాత్రూమ్కి వెళ్తావా? నేను స్నానానికి వెళ్ళాలి.
వెళ్తాను, ఆగు.
అయితే వెళ్ళు. అయితే నేనంతా స్నానం చేసి వచ్చేస్తాను ఉండు అయితే.
ఆగు.
నువ్వు మరి ఆగి వరకు ఉంటున్నావు, ఆరవుతుంది నాకు.
కన్నా ముందు టాయిలెట్ వేసుకుని వచ్చి వెళ్ళమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళు, బొల్ల వేసుకుని వచ్చి
రా బాబు, మంచం మీద వేసేసి వేసేస్తాను. రా రా వచ్చి. రారా. ఈడు మరీ అనుకో సిత్తిని పురుగులా తయారైపోయాడు. రా. వచ్చి.
వెళ్ళి పాస్ వేసుకుని వచ్చి.
వెళ్ళు.